ప్రజల కష్టాలను కడతేర్చడమే తమ ధ్యేయమని మంత్రి వైఎస్ఆర్సీపీ రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు రాజమండ్రి రూరల్ మండలం పిడింగొయ్యి పంచాయతీ పరిధిలో సీనియర్ నాయకులు బొప్పన సుబ్బారావు ఆధ్వర్యంలో వెంకటగిరి మరియు బాపూజీ నగర్లో శనివారం సాయంత్రం ఎన్నికల ప్రచారం నిర్వహించారు గ్రామంలోని పార్టీ నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి ఫ్యాన్ గుర్తుపై ఓట్లేసి తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాల పట్ల ప్రజలు ఆనందంగా ఉన్నారన్నారు ఏదో ఒక పథకం ద్వారా రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరుందన్నారు గత ఐదేళ్లలో తమ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలకు మించి ప్రజలకు మరింత మేలు చేసేలా ఈ రోజు జగనన్న ప్రకటించిన మేనిఫెస్టో ఉందన్నారు ప్రజలను అన్ని కష్టాల నుంచి బయటపడవేసే మేనిఫెస్టో ఇది అంటూ ఆయన వ్యాఖ్యానించారు మనవాడు మంచివాడు మనలో ఒకడు శ్రీ చెల్లవాడు వేణుగోపాల గారు మీ ముందుగా వస్తున్నారమ్మా ఈ యొక్క అమ్మ ఓటర్ను సేను గుర్తుపై వేసి అఖండమైన విజయాన్ని అందించవలసిందిగా అభ్యర్థిస్తూ మీ ముందుగా వస్తున్నారండి

ఫ్యాన్ గుర్తు అఖండ అందించవలసిందిగా కోరుచున్నాం వేణుగోపాల్ కృష్ణమూర్తి గారు ఈ యొక్క అమలుగా మనం ఈ ఈ రోజు ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి మేనిఫెస్టో విశ్వసనీయత ప్రజలపై పాలకుడుకున్న నమ్మకం ప్రజలపై పాలకుడుకున్న నమ్మకం పాలకుడిపై ప్రజలకున్న నమ్మకం పాలకుడిపై ప్రజలకున్న నమ్మకం అంటే గడచిన ఐదు సంవత్సరాల కాలంలో చెప్పింది తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక శాతం అమలు చేసి తొంభై తొమ్మిది అబద్దాలు చెప్పిన చంద్రబాబు నాయుడు ప్రశ్నిస్తే ముఖ్యమంత్రి గారి తరఫున ప్రజలు ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారు ప్రతిపక్షాన్ని ముఖ్యమంత్రి గారి తరఫున ప్రజలు ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారు ఎవరి తరఫున జగన్మోహన్ రెడ్డి గారి తరఫున చంద్రబాబు నాయుడు ఒక అబద్ధపు ఇచ్చి అమలు చేయకుండా అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి గారిని నిరంతరము ప్రశ్నించడము లేకపోతే వారి ప్రతిపక్షమే కాకుండా ప్రతిపక్ష పత్రికలు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి చాలా అపహాస్యం జరుగుతూ ఉంది అటువంటి స్థితి నుండి ఇవాళ నేను ఐదు సంవత్సరాల కాలంలో యాభై ఎనిమిది మాసాల పరిపాలనలో ప్రజలకు చెప్పింది చేశాను మరలా ఇంకా మెరుగ్గా చేస్తాను అనేటువంటి మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పుడు ఆ విశ్వాసం ఏదైతే ప్రజలు దగ్గర ఆయన చూశాడో అదే విశ్వాసాన్ని ఆయన ప్రకటించారు ఈ మేనిఫెస్టో అనేటువంటిది దేశ చరిత్రలో పనిచేసిన ప్రజలకిచ్చిన మాట పోషించుకున్న పాలకుడు పట్ల ప్రజాభిప్రాయం ఏకపక్షంగా ఉంటుంది రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు అనేటువంటి ఒక గెలుపు ద్వారా ప్రజలు సంకేతం ఇస్తారు ప్రజలు ఎప్పుడు కూడా విశ్వసనీయతకి ఒక విశ్వసనీయతకి అండగా నిలుస్తారనడానికి ఈ మేనిఫెస్టో ఒక ఉదాహరణ పంచాయతీగిరి వెంకటగిరి బాబూజీ నగర్ లో ప్రచారం సాగిస్తా ఇవాళ ప్రచారం ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు గొప్పగా ఆదరిస్తా ఉన్నారు వారు ఇంతకాలం ఈ ప్రభుత్వం నుంచి పొందినటువంటి సంక్షేమానికి ఒకసారి రుణం తీర్చుకోవాలనుకున్నారు గతంలో ఇక్కడ శాసనసభ్యుడు గెలవలేదు తెలుగుదేశం గెలిచింది తెలుగుదేశం గెలిచినా కూడా ఎక్కడ వివక్ష లేకుండా ఈ ప్రజలకి ప్రభుత్వం అందించినటువంటి ఏదైతే సహాయం ఉందో సంక్షేమం ఉందో లేకపోతే భద్రత ఉందో భరోసా ఉందో వారి ఆరోగ్య రక్షణ ఉందో ఇళ్ళ పట్టాలు ఉన్నాయో ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలందరూ కూడా ఒకసారి జగన్మోహన్ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి బహుమతిగా అందించాలని